నగరపాలక సంస్థ పరిధిలో కంకరగుంట బ్రిడ్జి వైపు చూస్తున్నాం మనం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం నగరంపాలెం వెళ్ళిపోవచ్చు. బ్రిడ్జి మీదుగా నగరంపాలెం వెళ్ళిపోవచ్చు. అంటే కలెక్టర్ ఆఫీస్ రోడ్డు అనమాట. పట్టాభిపురం కంకరగుంట బ్రిడ్జి. ఇక్కడ వర్షం పడినట్లయితే ఈ అండర్ పాస్కి వాటర్ వస్తుందని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు కార్పొరేషన్ అధికారులు. ఇటు నుంచి ఇటు అండర్ పాస్కి ఇటీవల వర్షానికి లోపలికి నీళ్లు వచ్చాయి. నీళ్లు రాకుండా కొన్ని చర్యలు తీసుకుంటున్నారు కార్పొరేషన్ అధికారులు. కంకరగుంట అండర్ పాస్ బ్రిడ్జి ఫ్లైఓవర్ నిర్మాణం ఇదంతా గతంలోనే చేశారు. ఈ పైనుంచి కలెక్టర్ ఆఫీస్ వైపుకి వాహనాలు వచ్చేస్తాయి అన్నమాట, కింద నుంచి వెళ్ళిపోయేట్లుగా. పట్టాపురం, కంకరగుంట ఇవన్నీ ఇక్కడ పక్క పక్కనే చూడవచ్చు మనం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇది. ఇక్కడ ఎమ్మెల్యేగా శ్రీమతి గల్లా మాధవి గారు ప్రతి డివిజన్కి కొన్ని రోడ్లు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ఇటీవల కాలంలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం నగరపాలక సంస్థ పరిధిలో ప్రతి డివిజన్లో కూడా చేపడుతున్నారు. ఈ దిశగా స్వచ్ఛ గుంటూరు ఏర్పాటు చేయాలనే దిశగా ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వంలో ఇటు ఎమ్మెల్యేలు, మేయర్ గారు అందరూ కూడా ప్రతి డివిజన్లో పర్యటనలు చేస్తూ ప్రజా సమస్యల్ని వెంటనే పరిష్కారం చేసే దిశగా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ దిశగా స్వచ్ఛ గుంటూరు ఏర్పాటు చేయాలనేది ఇక్కడ ఒక నినాదంగా పాటిస్తూ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో ప్రజా సమస్యల్ని వెంటనే పరిష్కరించే దిశగా అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ఇది తూర్పు నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖరరావు రావెల గ్రామంలో బీసీ కమ్యూనిటీ హాల్కు కూడా శంకుస్థాపన చేశారు. బీసీ కమ్యూనిటీ హాలు రావెల గ్రామంలో నిర్మాణం చేపడతారు. ఇందుకు శంకుస్థాపన కార్యక్రమం కూడా చేశారు. అదేవిధంగా తూర్పు నియోజకవర్గంలో కూడా చాలా నియోజకవర్గ నియోజకవర్గంలో చాలా రోడ్లకి శంకుస్థాపన కార్యక్రమాలు చేశారు పాత గుంటూరు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు. ఈ విధంగా నియోజ అన్ని నియోజకవర్గాల్లో కూడా గుంటూరు పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లేందుకు ఈ రోడ్ల సమస్యని, డ్రైనేజీ సమస్యని ఇదిగా తీర్చేందుకు కృషి చేస్తున్నారని చెప్పాలి. ఏదైనా గుంటూరు సుందర నందనవనంగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. స్వచ్ఛ గుంటూరు పాటించాలని, క్లీన్ అండ్ గ్రీన్గా గుంటూరు సిటీని ఉంచాలనే ఉద్దేశంతో కార్పొరేషన్ అధికారులు కూడా స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం చేపడుతున్నారు. పచ్చదనం, పరిశుభ్రత పాటించాలని, ఈ విధంగా ఉన్నట్లయితే నగరం మరింత సుందర నందనవనంగా ఏర్పడుతుందని కూడా చెప్తున్నారు.
డివైడర్లలో పచ్చని చెట్లని ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కంకరగుంట బ్రిడ్జి ఫ్లైఓవర్ చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం కలెక్టర్ ఆఫీస్ గారికి కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ప్రతి సోమవారం కలెక్టర్ గారి కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేస్తున్నారంటే ప్రజా సమస్యలు, ప్రజల ఫిర్యాదులు పరిష్కార వేదికగా ఏర్పాటు చేస్తున్నారు కలెక్టర్ గారు. ఆ దిశగా ప్రజల సమస్యల్ని జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారికి నివేదన చేసినట్లయితే వెంటనే పరిష్కారం దొరుకుతుందని చాలామంది బాధితులు కలెక్టర్ గారి ఆఫీస్కి వస్తున్నారు. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు కూడా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని ప్రతి డివిజన్లో చేపడతామని కొన్ని డివిజన్లో పర్యటన చేస్తున్నారు. ఆ పర్యటనకు వచ్చినప్పుడు అక్కడ స్థానిక సమస్యలు చెప్పినట్లయితే వెంటనే పరిష్కారం అయ్యేందుకు తగిన చర్యలు తీసుకుంటామని నగరపాలక సంస్థ కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా ఇటు అధికారులు, ఎమ్మెల్యేలు అందరూ గుంటూరు నగరాభివృద్ధికి తమ వంతు పాత్ర పోషిస్తున్నారని చెప్పాలి. అదేవిధంగా పాత గుంటూరు బ్రహ్మానందరెడ్డి స్టేడియాన్ని కూడా త్వరలో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా మేయర్ గారు కోవెలమూడి రవీంద్ర గారు స్వచ్ఛ గుంటూరు పాటించాలని నగర ప్రజలకి పిలుపిస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో గుంటూరు కూడా ఒక నగరంగా ఉంటుందని, ఇందుకు తగిన విధంగా ప్రజల సహకారం అంత అవసరమని కూడా చెప్తున్నారు. పెండింగ్ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తామని కూడా చెప్తున్నారు. నసీర్ అహ్మద్ ఎమ్మెల్యే గారు ఉమెన్స్ కాలేజీలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విద్యా సంస్థల్లో మౌలికమైన మార్పులు తీసుకొస్తామని, ఇందుకు నారా లోకేష్ గారు ఎంతో చేయూతనిస్తున్నారని నసీర్ అహ్మద్ గారు తెలియజేస్తున్నారు, పాత గుంటూరు ఎమ్మెల్యే గారు. ఈ విధంగా గుంటూరు నగరంలో అన్ని ప్రాంతాలు కూడా పర్యటన చేస్తూ ప్రజా సమస్యల్ని వెంటనే పరిష్కారం చేసే దిశగా నాయకులు, నేతలు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పాలి. కంకరగుంట బ్రిడ్జి మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో వీటికి ఈ విధంగా రంగులు వేసి సుందర నందనవనంగా ఉంచేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. స్వచ్ఛ గుంటూరు పాటించాలని ప్రజలకి ఈ విధంగా పిలుపిస్తున్నారన్నమాట. పచ్చదనం, పరిశుభ్రత పాటించాలని ప్రజలందరూ పాటించినట్లయితే భవిష్యత్తులో గుంటూరు నగరం మహానగరంగా ఆవిర్భావం చెందే దిశగా అడుగులు వేస్తుంది. కాబట్టి గుంటూరు, విజయవాడ మహానగరాలుగా ఏర్పడతాయి. ప్రక్కనే అమరావతి ఉంది కాబట్టి ఈ దిశగా తగిన విధంగా అభివృద్ధి చేయాలనే తలంపుతో నాయకులందరూ కూడా కలిసికట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు. గుంటూరు నగరంలో నాయకుల, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ కానీ ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు అందరూ కూడా నగరపాలక సంస్థ అధికారులతో ప్రతిరోజు కొన్ని డివిజన్లు ఎంచుకొని ఆ డివిజన్లో పర్యటన చేస్తూ డ్రైనేజీ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ వెంటనే పరిష్కారం చేసే దిశగా అడుగులు వేస్తున్నారని చెప్పాలి. కంకరగుంట బ్రిడ్జి మనం చూస్తున్నాం. పైనుంచి అటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి. ఏటీ అగ్రహారం ఇటు వెళ్ళిపోతారు, పట్టాభిపురం కంకరగుంట సెంటర్ ఇది.
చాలా కాలం అయినప్పటికీ కూడా ఇక్కడ నీట్గా పరిశుభ్రంగా ఉంచే విధంగా ఇటీవల కాలంలో ఇట్లా రంగురంగు చిత్రాల ద్వారా ప్రజలకి ఒక రకమైన అవగాహన కల్పించేందుకు ఇలా చేస్తున్నారన్నమాట. స్వచ్ఛ గుంటూరు పాటించాలని నినాదాలు పెద్ద పెద్ద సెంటర్లలో రాస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ఈ దిశగా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారు గుంటూరు నగరపాలక సంస్థ.